जीटीवी न्यूज के स्वागतम ప్రతిక్షణం ప్రజాహితం గడిచిన టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు చేపట్టి లబ్దిదారులకు అందజేయడంతో విశ్వాసాన్ని చూపుతున్నారని దీంతో జరగబోయే ఉప ఎన్నికల్లో తమ పార్టీ అభ్యర్థి నివేదిత ఎంతో మెజారిటీతో గెలుపొందిందని మాజీ పార్టీ బోర్డు మెంబర్లు ఈ శ్యామ్ కుమార్ భాగ్యశ్రీలు అన్నారు ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా నివేదిత గెలుపు కోసం ఏడవ వార్డులోని కమేళ తదితర ప్రాంతాల్లో ప్రచారం ఇంటింటికి తిరిగి ఓట్లు వేయాలని అభ్యర్థించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇంటింటికి వెళుతున్న సందర్భంలో ప్రజల నుండి ఓటర్ నుండి ఎంతో స్పందన లభిస్తుందని టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు తమకు అందించిందని తప్పకుండా ఓటు వేస్తామని ఓటర్లు హామీ ఇస్తున్నారని దయంతో మాకు నివేదిక ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో గెలుపొందుతుందని ఆశాభావాన్ని వారు వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో కెబి శంకర్రావు యశ్వంత్ రాజీరెడ్డి ఉమేష్ తదితరులు పాల్గొన్నారు మరి ఎంపీ క్యాండిడేట్ అయిన రాగిడి లక్ష్మారెడ్డి గారితో పాదయాత్ర చేయడం జరిగింది ఇక్కడ ప్రజల స్పందన ఎట్లుందంటే సాయన గారు చేసిన పనులు ఇక్కడ ఎవరు మర్చిపోలేదు థర్టీ ఇయర్స్ నుంచి సాయన చేసిన పనులన్నీ గుర్తు చేసుకుంటూ ఉన్నారు ప్రతి ఇంటికి వెళ్ళినా సాయన పేరు చెప్తున్నారు తెలంగాణ ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలకు కూడా ప్రజలందరూ పాజిటివ్గా రెస్పాన్స్ ఇస్తున్నారు లక్ష్మి కానీ డబల్ బెడ్రూమ్ కానీ ఇక్కడ మన కళ్యాణ బస్సులో దగ్గర దగ్గర డబల్ బెడ్రూమ్ దాకా సాయన గారి సాయన పీరియడ్లో అలా అందరూ ప్రతి ఒక్కరు పెన్షన్లు తీసుకుంటున్నాము డబల్ బెడ్రూమ్ కళ్యాణలక్ష్మి తీసుకున్నాము తెలంగాణ ప్రభుత్వానికే ఓకేస్తామని స్పందిస్తారు ఇక్కడ మా వాట్సవల్లో స్పందన పిఆర్ఎస్ ఎట్లుందంటే సాయన గారు చేసిన డెవలప్మెంటు ఇక్కడ ఉన్న అప్పటిసంది ఉన్న మేము బోర్డు మెంబర్లో మేము చేసిన డెవలప్మెంట్ సాయన గారు ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు ఇప్పించారు ఎంచెలు ఇచ్చారు తది మన దళిత బంధు ఇచ్చారు కళ్యాణలక్ష్మి పంధు ఇచ్చారు కాబట్టి ఇక్కడ కంపల్సరీ కార్ గుర్తు ఇది వస్తుంది కార్ గుర్తు స్పందన బాగున్నది